హాయ్ అండి, ఈరోజు Mana Inti Healthy Foodsలో ఒక కమ్మటి వంటకం kothimeera tomato pachadi సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ విధంగా పచ్చడి చేస్తే కనుక ఎప్పుడు తిన్నట్టే కాకుండా ఒక ముద్ద ఎక్స్ట్రానే తింటారు, అంత బాగుంటుంది మరి దీని టేస్ట్. దీనికోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో 2 to 3 table spoon వరకు ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కాక ఇందులో 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు, అలాగే మీరు తినే కారం బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 8 నుంచి 9 వరకు పచ్చిమిర్చి యాడ్ చేశాను. అలాగే ఒక ఉల్లిపాయ పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా లైట్గా సాఫ్ట్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు మరీ కలర్ మారిపోయేంత వరకు వేయించుకోకుండా జస్ట్ మెత్తబడితే సరిపోతుందండి. అలా వేయించుకొని ఇందులో 1 ఇంచు వరకు అల్లం, 5 నుంచి 6 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక రెమ్మ కరివేపాకు, అలాగే శుభ్రంగా వాష్ చేసిన ఒక కట్ట వరకు కొత్తిమీర వేసుకోండి. ఇందులోనే లెమన్ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకొని అంతా బాగా కలుపుకోండి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయ్యేలాగా 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకోండి. ఇదే ప్యాన్లో 4 టమాటాలు పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోండి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలాగే త్వరగా ఉడకడానికి కొద్దిగా ఉప్పు వేసుకోండి. అంతా బాగా కలిసేలా కలుపుకొని 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. 2 నిమిషాల తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి చూడండి, బాగా సాఫ్ట్ అయ్యాయి కదా. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఇంకేమైనా ఉడకలేదు అనిపిస్తే కనుక మరొక 30 సెకండ్స్ ఉడకబెట్టుకోండి. టమాటా బాగా సాఫ్ట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. పూర్తిగా చల్లారి పెట్టుకోండి. ఫ్రై చేసిన ఆనియన్, మిర్చి, కొత్తిమీర, అలాగే టమాటా ఇవన్నీ కూడా ఒక మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. పచ్చడికి మంచి రుచిని పెంచే పోపు వేద్దాం. స్టవ్ మీద ఒక 2 to 3 table spoon వరకు ఆయిల్ వేసుకోండి. నూనె కొంచెం వేడెక్కాక ఇందులో 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు, ఒక రెమ్మ కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసుకొని దోరగా వేయించుకోండి. పోపు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించిన తర్వాత ఇందులో ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న పచ్చడంతా వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకోండి. ఇంకంతేనండి, చాలా టేస్టీగా వేడివేడిగా kothimeera tomato pachadi రెడీ అయిపోయింది. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో ఇడ్లీ, చపాతీ, రోటీ, దోశ ఎందులో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా నచ్చింది కదా. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. అయితే మరి.